హలో, అందరూ ఎలా ఉన్నారు? అన్ని పండుగల్లోకి సంక్రాంతి చాలా స్పెషల్ కదా. మరి ఈ స్పెషల్ సంక్రాంతిని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూసేయండి, వచ్చేయండి మరి. సంక్రాంతిలో కలిగూర మస్ట్ కాబట్టి దాంతోనే వంట స్టార్ట్ చేస్తున్నాం. వంట చేస్తున్నామని చెప్పే కంటే వంట చూస్తున్నామని చెప్తే బెస్ట్ ఏమో. ఎందుకంటే వంట అంతా చేస్తుంది మా అత్తయ్య గారు. జస్ట్ నేనేదో పక్క నుంచి చిన్న ఉడత సాయం చేస్తున్నాను అంతే. ఈసారి సంక్రాంతి ఆఫ్టర్నూన్ 12 ఓ క్లాక్కి అలా పడింది కాబట్టి బ్రతికిపోయాం. మామూలుగా అయితే మార్నింగ్ 9 ఓ క్లాక్కి, 10 ఓ క్లాక్కి అలా వస్తుంది కదా. అలా అయితే చచ్చినట్టు ఎర్లీ మార్నింగ్ లేవాల్సిందే 3కి 4కి. ఈసారి కాస్త లేట్గా టైం వచ్చింది కాబట్టి కాస్త లేట్గా నిదానంగా లేచాం. అండ్ మీట్ my mom గారు, she is the master chef of our house. ఫెస్టివల్స్లో ఇంకా ఒకేషన్స్లో మాకు ఏ నుంచి జీ వరకు తనే గైడెన్స్ ఇస్తారు. And here in this video you can see my అత్తగారు విత్ హర్ అత్తగారు.
అన్నీ వదిలేసి మా గుండె తిరిగేదా.
సంక్రాంతి రోజు మాకు అప్పాలు చేసే ఫార్మాలిటీ ఉంది. సో దానికోసం అత్తయ్య గారు ఇంకా మంజు పాకం తీస్తున్నారు. అప్పాలకి ఇంకా అరిసెలకి పాకంలో చిన్న డిఫరెన్స్ ఉంటుంది. But the difficult and typical process ఏంటంటే ఇలా పిండి వేసేటప్పుడు కలపడమే. అప్పుడే పెద్దలు గుర్తొచ్చేస్తారు. మంజు నాకు వరుసకి చిన్న అత్తయ్య గారు అవుతారు. బట్ ఏజ్లో చాలా చిన్నది కాబట్టి నేను మంజు అని పిలిచేస్తాను. You can see the happiness in my face. ఎందుకంటే నాకు మా అత్తయ్య గారికి ఫేవరెట్ ఏంటంటే ఈ కలగూరే. మామూలుగా అయితే మా ఇంట్లో ఎవ్వరూ ఈ కలగూరని కనీసం ముట్టుకొని కూడా ముట్టుకోరు. కానీ నాకు మా అత్తగారికి మాత్రం రైస్ని పక్కన పెట్టేసి ఓన్లీ కర్రీ తినేయమన్నా తినేస్తాం. ఇందులో అన్ని వెజిటబుల్స్ యూజ్ చేయడం వల్లనో ఏమో తెలియదు కానీ రోజు మనం తినే కర్రీలా ఉండదు. చాలా స్పెషల్గా ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ వంట అంతా కంప్లీట్ చేసుకొని మా అత్తయ్య దేవుడికి పూజ చేసే ఇంటికి వెళ్తున్నారు. మాకేమో ఇక్కడ అప్పాలు వేయమని పెద్ద టాస్క్ ఇచ్చారనమాట. మా ఇంట్లో ఏ పూజ అయినా పాత ఇంట్లోనే చేస్తాము. ఆ ఇల్లు కట్టి ఇప్పటికీ 75 ఇయర్స్ ఏమో అయిందంట. బట్ ఇప్పటికీ ఏదైనా ఇలాంటి పూజలు ఏవైనా సరే ఆ ఇంట్లోనే చేస్తాము. బట్ ఆ ఇల్లు ఏంటంటే చాలా చిన్నగా ఉంటుంది. మాది జాయింట్ ఫ్యామిలీ కదా, ఎక్కువ మంది అందులో ఉండి పూజ చేయడం అవ్వదు కాబట్టి మా అత్తయ్య వెళ్ళి మొత్తం ఆ ప్లేస్ అంతా ఖాళీ చేశారు. అక్కడ కాట్ ఉంటే దాన్ని మొత్తం రిమూవ్ చేసి ఇలా అంటే మనం నిలబడి మొక్కేలాగా వీలుండేలాగా అంతా అరేంజ్ చేశారు.
ఇక్కడ మా అత్తయ్య నాకు అన్నీ చెప్తున్నారు ఎక్కడెక్కడ ఏం వడ్డించాలి అని. ఎందుకంటే నాకు ఇంకా తెలియదు కదా, నేర్చుకోవాలి మెల్లమెల్లగా. పేరంటాలను పిలిచి పసుపు తాడేదో మెడలో వేసి ఏదో చేస్తారు. సో దానికోసం ఇలా వాళ్ళకి కాలు కడిగి లోపలికి welcome చెప్పాలి. ఆల్రెడీ ఇవన్నీ లాస్ట్ ఇయర్ కూడా నేను చేశాను, బట్ ఎందుకో అన్నీ మర్చిపోయాను, మళ్ళీ కొత్తగా అనిపిస్తున్నాయి. అందుకనే దగ్గరుండి అన్నీ చెప్తున్నారు ఎలా చేయాలి ఏంటి అని. ఈ కల్చర్ అంతా చాలా మంచిగా అనిపిస్తుంది. వీళ్ళనే పెద్దవాళ్ళుగా భావించి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకొని మంచిగా అందరూ బాగుండాలని అయితే దండం పెట్టుకుందాం. సంక్రాంతి ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కోలాగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. మామూలుగా అయితే మా అమ్మగారి ఇంట్లో ఒకలా ఉంటుంది, ఇక్కడ వేరేలా ఉంది. ఇదంతా అయ్యాక అందరం కూర్చుని మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకొని లంచ్ అంతా కంప్లీట్ చేసేసాం. సో లంచ్ అంతా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నాకు అత్తగారిల్లు అమ్మగారిల్లు రెండు పక్క పక్కనే, హార్డ్లీ 2 మినిట్స్లో అక్కడ ఉండొచ్చు. మార్నింగ్ అక్కడ ఉంటే ఈవినింగ్ ఇక్కడ ఉండొచ్చు, అంత దగ్గర. మా ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్కడ ఘటాలను ఊరేగిస్తారు, సో అది చూసుకొని అలా వద్దామని. అండ్ అక్క కూడా వస్తుంది, సో అందరినీ కలిసినట్టు ఉంటుంది కదా అని వెళ్తున్నాం. మేము స్టార్ట్ అయ్యేసరికి కాస్త లేట్ అయిపోయింది. సో మా ఊరు రీచ్ అయ్యేటప్పటికే ఘటాలన్నీ ఊరేగింపుగా వచ్చేస్తున్నాయి. సో మేము మా ఇంటికి వెళ్ళడానికి వే మొత్తం బ్లాక్ అయిపోయింది. సో అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. చూస్తున్నారు కదా, ఇదే మా ఊరి ఘటాలు. వాళ్ళ ట్రెడిషన్ ఇంకా వాళ్ళ డ్రెస్సింగ్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే. సో ఈ ఘటాలను చూసి దండం పెట్టుకోవడం కోసమే థౌజండ్స్ ఆఫ్ పీపుల్ వస్తారు. చుట్టూ ఏరియా ఇంతమంది జనాలతో నిండిపోయింది. అందుకనే మేము మా ఇంటికి వెళ్ళడానికైతే అసలు వే లేదు. జస్ట్ ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే మా స్ట్రీట్ వస్తుంది. బట్ ఈ వెహికల్లో మేమున్నాం, ఈ మా ముందున్న వెహికల్ మా అక్క వాళ్ళది, వాళ్ళు కూడా మాలానే స్ట్రక్ అయిపోయారు. మొత్తానికి చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత మాకు మా స్ట్రీట్ లోపలికైతే వే దొరకలేదు, కానీ కాస్త ముందుకు వెళ్ళడానికైతే పోలీసులు కొంచెం వే ఇచ్చారు. సో మేము కాస్త అట్లా ముందుకి ఫార్వర్డ్ అవుతున్నాం. లేట్ అయితే అయ్యాం, కానీ మొత్తానికి చాలా దగ్గర నుంచి అమ్మవారిని చూసి దండం పెట్టుకునే అదృష్టం వచ్చింది. ఎలాగో కాస్త ముందుకు వెళ్ళిపోయాం కదా, ఇంకా అమ్మవారి చెట్టుకి దండం పెట్టుకొని వచ్చేద్దామని వెళ్ళాము. లక్కీగా అక్కడ మా మమ్మీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే మా ఊరి గ్రామదేవత చెట్టు. ఎలాగో వచ్చాం కదా అని మమ్మీ పసుపు కుంకుమ అన్నీ ఇచ్చి పూజ చేయమన్నారు. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా మైండ్ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చుట్టూ అట్మాస్ఫియర్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
ఈ చెట్టు చూసారు కదా, ఇది సిర్లుపోతన్న చెట్టు అంటారు. ఇక్కడ ఆ పండుగ జరుగుతుంది. విలేజెస్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది మోస్ట్లీ. సిటీస్లో ఉండే వాళ్ళకి మేబీ సంక్రాంతి అంటే ఏంటో కూడా తెలిసి ఉండకపోవచ్చు. బట్ విలేజెస్లో మాత్రం సంక్రాంతి అంటే ఒక స్పెషల్ అకేషన్. సంక్రాంతికి నెలగంటు పెట్టడం అంటారు. ఆల్మోస్ట్ ఆ రోజు నుంచి ఒక వన్ మంత్ వరకు ఏ టెంపుల్కి ఎవరు వెళ్ళరు. అమ్మవారి టెంపుల్స్ కానీ ఎక్కడికి కానీ వెళ్ళి పసుపు కుంకుమ ఇచ్చి దండం పెట్టుకోవడం అదంతా చేయరు. ఓన్లీ మళ్ళీ వన్ మంత్ తర్వాత ఈ రోజే, సంక్రాంతి రోజే అన్ని గుళ్ళకి వెళ్ళి అందరి అమ్మవార్లకి పసుపు కుంకుమ ఇచ్చి దండం పెట్టుకుంటారు. సో ఫైనల్లీ మా ఇంటికైతే ఎలాగోలా రీచ్ అయిపోయాము, మేము మా అక్క వాళ్ళు కూడా. సో మా డాడీ వెయిట్ చేస్తున్నారు మా కోసం. ఈ ఇయర్ పాపం మా వల్ల ఆయన ఘటాలను చూడటం కూడా అవ్వలేదు. ఇంటి దగ్గరే ఉండిపోయారు మేము వస్తామేమో అని. మేమేమో ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం. సో ఇక్కడ మేము వస్తామని పాపం బయట నుంచుని ఎలా వెయిట్ చేస్తున్నారు. ఇంటికి రాగానే స్ట్రైట్గా టెర్రస్ మీదకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చిన్నగా జాతరలాగా జరుగుతుంది మా ఇంటి పక్కన. ఆ జనాల్లోకి వెళ్ళి ఎలాగో చూడలేం కాబట్టి పైనుంచే చూసి ఎంజాయ్ చేస్తున్నాం. సంక్రాంతికి ఊర్లో చాలా ఈవెంట్స్ అవుతాయి. అండ్ స్పెషల్లీ ఈ ఇయర్ అయితే క్రికెట్లో మా స్ట్రీట్ యూత్ రన్నర్స్ అనమాట. సో వాళ్ళకి ఆ స్టేజ్ మీద గిఫ్ట్స్ అవి ఇస్తున్నారు. మేము ఇక్కడి నుంచే డాన్స్లు వేస్తూ, క్లాప్స్ కొడుతూ, అరుస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాము. ఈలోపు మా చందు, మా అక్క టీ, స్నాక్స్ అన్నీ పైకి తీసుకొని వస్తున్నారు.
అని తేడాలే లేవే, ఓ చోటే చేరి ఆడామే. అమ్మా నాన్నల్ని ఎంతో విసిగించి మాటే వినదంట వయసే.
అప్పటికే చాలా చీకటి అయిపోయింది అండ్ మంచు కూడా స్టార్ట్ అయింది స్లోగా.
ఇప్పుడే గుర్తొస్తే అన్నీ వదిలేసి మా గుండె తిరిగేదా చోటే. అరెరే బాల్యం రమ్మన్నారాదే, గుర్తుకొస్తే కంట చెమ్మ పెట్టిస్తుంటుందే స్నేహాలే. గుండె మీద వేసిపోయే పచ్చబొట్టెలే. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని
ఇక్కడ దూరంగా లైట్స్ పెట్టి ఒక ఇల్లు కనిపిస్తోంది కదా, అదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అండ్ ఈ భోగిలో మిగిలిన కర్రలతో రోజు మళ్ళీ మంట వేసుకుంటాం మేము.
ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు.
ఫుల్గా అలసిపోయి అందరూ కూర్చున్నారు. బట్ మా రుషిక ఎనర్జీ మాత్రం అస్సలు డ్రాప్ అవ్వదు. అండ్ సంక్రాంతి రోజు ఈవినింగ్ ఇలా బయట ఆవు పేడతో మంచిగా అలికి ముగ్గు పెట్టి, దాని మీద ఒక గొబ్బెమ్మను పెట్టి, ఆ గొబ్బెమ్మ మీద కూడా ఒక ఫ్లవర్ పెడతారు. దాని పేరైతే నాకు తెలీదు, పర్పుల్ కలర్లో ఉంటుంది అది. అదంతా వెతికి తెచ్చి పెట్టి ఇలా దీపం పెడతారనమాట. సో ఇప్పుడైతే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అందరం కలిసి. సంక్రాంతి రోజు కంపల్సరీ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకొని అయితే వస్తాం. ఇప్పుడైతే డిన్నర్ టైమ్. చందు మా ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మాకు ఇది రొటీన్ అనమాట. నేను చపాతీ రోల్ చేయడం, తను కాల్చడం, ఈ గ్యాప్లో బోల్డన్ని ముచ్చట్లు కూడా పెడతాం.
ఎంతున్నాలోనే దాస్తాం మా ప్రేమ.
డిన్నర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పటికే అసలు లేట్ అయిపోయింది బాగా, 12 ఓ క్లాక్ అట్లా అయిపోయింది. అయినా సరే అసలైన ఘట్టం అనమాట. సంక్రాంతిలో జల్దీ ఫైవ్ ఆడకుండా అసలు ఏ ఫ్యామిలీ కూడా ఉండదేమో నాకు తెలిసి. అదే తంబోలా అంటారేమో చాలా ఏరియాస్లో, మేమైతే జల్దీ ఫైవ్ అంటాం. అప్పుడు కూడా అట్లీస్ట్ ఒక్క ఆటన్నా ఆడి కంప్లీట్ చేద్దామని. ఇదైతే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గర మా చిన్నమావయ్య గారు ఇలా సంక్రాంతి రోజు ఈవినింగ్ వీధిలో అందరినీ గ్యాదర్ చేసి ఇలా ఒక చిన్న ఈవెంట్ లాగా కండక్ట్ చేశారు. సంక్రాంతి అంటే ముందు గుర్తొచ్చేది హరిదాసే కదా. చూసి కూడా చాలా ఏళ్ళు అయినట్టుంది. ఆ గెటప్ అయితే ఇక్కడ వేయించి చుట్టూ లేడీస్ అందరూ డాన్సులు వేస్తున్నారు మంచిగా.
వెంటే వస్తే అంతే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు, అంతేలేని
ఈ ఈవెంట్ అయితే నేను మాత్రం చాలా మిస్ అయ్యాను. As you can see, I have supportive in-laws. అందుకనే సంక్రాంతి రోజు కూడా నేను అమ్మగారింటికి వెళ్ళి ఉండగలిగాను. This is how we celebrate our Sankranti. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.